Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మెంతికూర శనగపప్పు రెసిపీ చేద్దాం ఫ్రెండ్స్. మెంతికూర చేదు రాకుండా చాలా టేస్టీగా ఈ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ కోసం ఆరు కట్టల మెంతికూర మీడియం సైజ్ తీసుకొని ఆకులను తెంపి పెట్టాను ఫ్రెండ్స్. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు టీ స్పూన్ల నెయ్యితో ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఈ మెంతికూర అనేది చేదు పోవాలంటే ముందు మెంతి కూరను ఫ్రై చేసుకోవాలి. పప్పులో కూడా వేసుకోవచ్చు, కానీ చేదు వస్తుంది. నెయ్యి కరిగినాక మనం తెంపి పెట్టుకున్న మెంతి కూరను ఇందులో వేసి ఓ ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఆరు కట్టల మెంతి కూర ఫ్రై చేసాము. ఈ విధంగా కొద్దిగా అయింది. ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న మెంతి కూరను పక్కన పెట్టేసుకోవాలి. సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ మెంతి కూరను ఒక బౌల్లో తీసేసుకుందాం. అలాగే స్టవ్ పై ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నంగా తరిగింది ఇందులో వేసుకోవాలి. మీరు ఉల్లిపాయలు మిక్సీ మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసి వేసాను. ఇందులోనే రెండు మూడు మిర్చి మధ్యలోకి వెళ్ళి చీల్చి వేసుకోవాలి కట్ చేసి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు టమాటాలు సన్నంగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మిక్సీ పట్టి వేసుకుంటే గ్రేవీ చాలా బెస్ట్గా వస్తుంది. ఇలా టమాటాలు వేసిన తర్వాత ఓ ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టీ స్పూన్ కారం, రుచికి సరిపడ్డ ఉప్పును వేస్తున్నాను. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం వాటర్ వేసి దీన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ వరకు మనకు టమాటా ఉల్లిపాయల గ్రేవీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మేబీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉడికిపోయింది. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, పోసుకోవాలి. అలాగే లీడ్ పెట్టేసి ఓ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి.
ఫైవ్ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్, మన గ్రేవీ రెడీ అయినట్టే. ఇందులో నేను ముందుగానే ఉడకబెట్టుకున్న శనగపప్పు కొంచెం పసుపు వేసుకొని ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికే వరకు శనగపప్పును ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ పప్పును ఇందులో వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు పప్పు ఉడికితే సరిపోతుంది. ఈ పప్పును ఇందులో వేసుకుందాం. అలాగే పప్పుతో పాటు మనం ఉడకబెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసుకోవాలి. మనం నేతిలో ఫ్రై చేసుకున్నాం మెంతి కూరను, ఆ కూరను కూడా ఇందులో వేసుకొని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. ఇందులో ఇప్పుడు మెంతి కూరను వేసేసుకుందాం. చూడండి, మనం నేతిలో ఫ్రై చేసుకున్న మెంతి కూర చేదు అనేది ఉండదు ఫ్రెండ్స్. ఈ పప్పులో మనం మెంతి కూర అలాగనే వేయచ్చు. ఫ్రై చేస్తే చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ చేదు తగ్గుతుంది. ఈ కర్రీ మాత్రం చేదు ఉండదు ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలో, రోటీలో, అన్నంలో కూడా తినచ్చు. చాలా బెస్ట్ రెసిపీ. ఇందులో కొద్దిగా వాటర్ వేసి లీడ్ పెట్టేసి ఓ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మనం దీన్ని ఉడికించుకోవాలి. మనకు గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. నేను వితౌట్ గ్రేవీ చేసుకున్నాను కాబట్టి మీడియం గ్రేవీ. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను, వాటర్ పోస్తున్నాను. ఒక్కసారి కలిపి లీడ్ పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లుక్ మాత్రం సూపర్ ఫ్రెండ్స్, రుచి కూడా చాలా బాగుంటుంది. లీడ్ పెట్టేశాను. ఓ ten minutes, five to ten minutes దీన్ని ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మీడియం గ్రేవీ టెన్ మినిట్స్లో మన మెంతికూర శనగపప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ నేను కొత్తిమీర వేయలే. అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా మీ ఇంట్లో చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Thank you watching our channel Fareed ka Arman.